కానీ ఇవన్నీ మనం పాపాలు అనుకుంటామా? మనకి పాపాలు అంటే ఏంటి చెప్పిన అబద్ధాలు కూడా పాపం లెక్కలేము మనం. ఈ ధర్మశాస్త్రం పక్కన పెడతాం, మనకంటే ఒక ధర్మశాస్త్రం రాసుకుంటాం. ప్రతి మనిషికి ఒక ధర్మశాస్త్రం ఉంటుంది. ఆడి ధర్మశాస్త్రం ఏది చెప్తే అది రైటు, అవునా కదా? ఈ ధర్మశాస్త్రం పక్కన పెట్టి మన ధర్మశాస్త్రంలో పెట్టుకుంటే మన ధర్మశాస్త్రం ఏంటంటే అప్పుడప్పుడు ఒక అబద్ధం ఆడుతుంది ఎవడు ఉంటాడండి నీతిగాని, అబద్ధం ఆడినా పర్లేదు, ఇది మన ధర్మశాస్త్రం. అంత నీతిగా బతికే వాళ్ళు బతులు తప్ప మనం ఎప్పుడు బతకగలుగుతాము? ఏదో చిన్న చిన్న పొరపాట్లో, చూపులోనో ఆలోచనలోనో పడిపోతాం. ఇది ఎవరి ధర్మశాస్త్రం? ఎవరి ధర్మశాస్త్రం? మన ధర్మశాస్త్రం, ఈ ధర్మశాస్త్రం కాదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్మశాస్త్రం కన్నా మనకంటే ఒక ధర్మశాస్త్రం ఉంది. ఇంకొకరు ధర్మశాస్త్రం ఏంటంటే ఆ దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు, అటు పంతులు గారి దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, ఆ ధర్మశాస్త్రం అది. ఇంకొకరు ధర్మశాస్త్రం ఉంది, ప్రార్థన చేసుకోవచ్చు, మళ్ళీ ఎదురు కూడా రావాలి, అదో ధర్మశాస్త్రం. ఇంకో ధర్మశాస్త్రం ఉంది, ఈ ధర్మశాస్త్రం అన్ని రోజులు మంచి అంటుంది. మన ధర్మశాస్త్రం ఏంటి? చర్చికొచ్చి బయలుపెట్టుకునే మంగళవారం మంచిది కాదట, శుక్రవారం మంచిది కాదట. ఎదవరాలను ప్రేమించి గౌరవించమంటే ఎదవరాలు అడ్డొస్తే మంచిది కాదు. అది నీ ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఎదవరాలకు సహాయం చేయమని చెప్తుంది. ఉన్నదా లేదా? నేను చెప్పే మాటలు నిజమా కాదా? ఎవరి ధర్మశాస్త్రం ఆడికి? నా ధర్మశాస్త్రం నాకుంది, నీ ధర్మశాస్త్రం నీకుంది. నీ ధర్మశాస్త్రం ప్రకారంగా నా ధర్మశాస్త్రం ప్రకారం పరలోకం వెళ్ళను. ఈ ధర్మశాస్త్రం ప్రకారంగా బ్రతికితేనే పరలోకం వెళ్తాం. క్షమించు ఆశీర్వదించబడతాను ఈ ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ మన ధర్మశాస్త్రం ఏంటి? ఒకడు నేను కదా క్షమించకపోయినా పర్లేదు, మాట్లాడకపోయినా పర్లేదు, మాట్లాడకపోయినా మనుషులు ఏం చేస్తాను వాళ్ళ కోసం? కొంతమంది చాలా తెలివైన వాళ్ళండి, నేను మాట్లాడను కానండి వాళ్ళ కోసం మాత్రం ప్రార్థన చేస్తున్నానండి. నీ అసలు దేవుడు తెలవా ఏంటట? మాట్లాడదంట కానీ ఏం చేస్తుందట? ప్రార్థన మనసులో చేస్తుందట. ఇది నీ ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ముందుగా వెళ్ళి సమాధానపడి అప్పుడు రా నా దగ్గరికి అంటది. ఆలోచన చేయాలి, ఇవన్నీ తప్పులా కాదంటున్నాను. ఇలాంటి పాపాలు తప్పులు చేసేసిన మన దృష్టికి ఏంటంటే యేసుప్రభు రాగానే ఎవరు తీసుకుపోతారు? నీకోసం మరి వచ్చేస్తున్నాడు ఆయన. ప్రతిరోజు మంచానికి వెళ్ళే టైంలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చుని ఎన్ని డబ్బులు సంపాదించమని లెక్కెట్టుకోవడం కాదు, పొద్దున్నుంచి నేను ఎక్కడెక్కడ పడిపోయినాను ఒకసారి ఆలోచించుకుని మంచానికి వెళ్ళాలి.
నా చూపు పొద్దు నుంచి ఎలా ఉంది, నా మాట ఎలా ఉంది, నా ఆలోచన ఎలా ఉంది, నా తలంపు ఎలా ఉంది, నేను ఎక్కువ సమయం ఎవరికి ఇచ్చాను, పూర్ణ హృదయంతో ప్రధానమైన స్థానం దేవుడికి ఇచ్చానా, లోకానికి ఇచ్చానా, నా కుటుంబానికి ఇచ్చానా, లోకానికి ఇచ్చానా, నా పిల్లలకి ఇచ్చానా, దేవుడికి ఇచ్చానా అని ఆలోచన తెచ్చుకొని మనం చేసిన తప్పులు పాపాలన్నిటిని గుర్తు తెచ్చుకుని ఏం చేయాలి? మంచంకి వెళ్ళిన తర్వాత క్షమించమని అడిగి వెళ్ళాలి. ఎందుకంటే ఆ రాత్రి నీ ప్రాణం పోతే, క్షమించమని అడగకపోతే, పాపాలు క్షమించబడకపోతే ఎక్కడికి పోతాం? నరకానికి జారిపోతాం. ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటు, ప్రతిరోజు ఇక్కడ వారు కానీ బయట ఉన్నవారు కానీ ఆన్లైన్లో వింటున్న వారు కానీ ప్రతిరోజు మంచానికి వెళ్ళే ముందు పొద్దున్న నుంచి నీ బ్రతుకు ఎలాగుందో ఒకసారి ఆలోచించుకుని, ఒకవేళ తప్పేమి చేయకపోతే దేవాస్తోత్రం, చేస్తే క్షమించమని అడిగి మంచానికి వెళ్ళాలి ఖచ్చితంగా.